Hi friends, welcome to Depika Reviewes. Megha Sandesam upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. హాస్పిటల్లో ఇందు పూర్ణి కొట్టుకుంటూ ఉండగా గగన్ ఇందు బిందు పూర్ణిలను దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని, మీరు ఇలా కొట్టుకుంటుంటే చూసే వాళ్ళకు అసహ్యంగా ఉంటుంది, ఎప్పుడు కూడా మీరు కొట్టుకోనని నాకు మాట ఇవ్వండి అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక బిందు పూర్ణి ఇద్దరు ఆలోచిస్తూ ఉంటే, ఏంటి ఇద్దరు అలా చూస్తున్నారు, అన్నయ్య అడుగుతున్నాడు కదా మాట ఇవ్వండి అని చెప్పి ఇందు అంటుంది. మాటిస్తున్నామన్నయ్య, ఈ రోజు నుంచి మేమిద్దరం సొంత అక్క చెల్లెల్లా ఉంటాము, ఎప్పటికీ కూడా కొట్టుకోము అని చెప్పి చెప్తూ ఉంటారు. నా చెల్లెళ్ళు బంగారాలు అని చెప్పి గగన్ బిందు పూర్ణిలకు ముద్దు పెడుతూ ఉంటాడు. అన్నయ్య మరి నాకు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. నీకు కూడమ్మా అని చెప్పి గగన్ ఇందుని కూడా దగ్గరకు తీసుకొని హగ్ చేసుకొని ముద్దు పెట్టుకుంటాడు. నీ ప్రేమ మాకు దక్కుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందన్నయ్య అని చెప్పి ఇందు అంటూ ఉంటుంది. మన అందరి రక్తం ఒకటేనమ్మా, మనమంతా ఒకటే అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అన్నయ్య, పెద్దమ్మ చీమకు కూడా హాని తలపెట్టదు, అలాంటి పెద్దమ్మకు ఇలాంటి పరిస్థితి రావటం బాధగానే ఉంది, కానీ పెద్దమ్మకు ఏం కాదు, చూస్తూ ఉండు, రెండు రోజుల్లో పెద్దమ్మ కళ్ళు తెరిచి నీ ముందు చలాకీగా తిరుగుతూ ఉంటుంది అని చెప్పి ఇందు చెప్తూ ఉంటుంది. ఇందు, నీ మాట పుణ్యాన అమ్మ త్వరగా కోలుకోవాలి, అదే నాకు కావాలి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి అప్పుడే వస్తుంది. భూమిని చూసిన ఇందు, వదిన అన్నయ్యను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి చెప్తూ ఉంటుంది. సరే ఇందు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే, నన్నేమి ఆవిడ చూసుకోవాల్సిన అవసరం లేదు అని చెప్పి గగన్ అంటాడు. ఏంటన్నయ్య అలా అంటున్నావు అని చెప్పి ఇందు అడుగుతూ ఉంటుంది. ఏం లేదులే ఇందు, మీ అన్నయ్య కోపం తెలిసిందే కదా, అప్పుడప్పుడు అలా చిరుబురులాడుతూ ఉంటాడు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే అన్నయ్య మేం బయలుదేరతాము అని చెప్పి ఇందు బిందు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక మరోవైపు అపూర్వ ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటమ్మాయి దొరికిపోతే ఏం చేయాలా అని ఆలోచిస్తున్నావా అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఆగు పిన్ని, నువ్వు పక్క నుండి నస పెడుతున్నావు, నన్ను సరిగ్గా ఆలోచించుకొని ఇవ్వట్లేదు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అది కాదమ్మాయి అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటే, ఆగమన్నానా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. సరే అమ్మాయి, నువ్వు ఏం ఆలోచిస్తున్నావో చెప్పు అని చెప్పి గోరింటాకు అడుగుతూ ఉంటుంది. మన ఇద్దరం ఇప్పుడే ఆ గగన్ ఇంటికి వెళ్దాము, ఖచ్చితంగా గగన్ ఇంట్లోనే కెమెరా ఉంటుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. అమ్మాయి, మనం వెళ్ళే టయానికే గగన్ వాళ్ళు వస్తే పరిస్థితి ఏంటి అని గోరింటాకు అడుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ చావు బతుకుల మధ్య ఉన్న శారదను చూసి వాళ్ళు ఏడుస్తూ ఉంటే వాళ్ళు ఇంటికి ఎందుకు వస్తారు పిన్ని అని చెప్పి అపూర్వ అంటుంది. ఏమో అమ్మాయి, మన రాత బాగుండకపోతే వాళ్ళు ఏ టైంలోనైనా ఇంటికి రావచ్చు, మనం వాళ్ళ చేతికి చెక్కొచ్చు. అసలే ఇప్పుడు ప్రమాదాలన్నీ మన చుట్టూ చేరాయి అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. పిన్ని మర్యాదగా అడుగుతున్నాను, నువ్వు ఆ గగన్ ఇంటికి నాతో పాటు వస్తావా రావా? నువ్వు రానంటే నేను రత్నాన్ని తీసుకొని వెళ్తాను అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. తీసుకెళ్ళమ్మాయి, ఆ రత్నాన్ని తీసుకెళ్ళు. రత్నాన్ని నీతో పాటు ఆ పోలీస్ ఆఫీసర్ చూశాడే అనుకో, నువ్వే ఇదంతా వెనకుండి నడిపిస్తున్నావని పోలీస్ ఆఫీసర్కి అర్థమైపోతుంది, నిన్ను ఖచ్చితంగా అరెస్ట్ చేస్తాడు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. నువ్వు రత్నం అనేసరికి నాకు ఒక విషయం గుర్తొచ్చింది. ముందు ఆ రత్నాన్ని సిటీ నుంచి వెళ్ళిపోమని చెప్పాలి. అది ఈ సిటీలోనే తిరుగుతూ ఉంటే ఖచ్చితంగా ఆ పోలీస్ ఆఫీసర్కి దొరుకుతుంది. అది దొరికితే నా పేరు చెప్పేస్తుంది అని చెప్పి అపూర్వ టెన్షన్ పడుతూ ఉంటుంది. అది నీకు నమ్మిన బంటు కదమ్మాయి, నీ పేరెలా చెప్తుంది? పేరు చెప్పొద్దని ఆ రత్నానికి చెప్పు అని చెప్పి గోరింటాకు చెప్తూ ఉంటుంది. అది నా పేరు చెప్పకపోయినా దాని కాల్ రికార్డ్ చెక్ చేస్తారు పోలీసు వాళ్ళు. అప్పుడు అది నాకు కాల్ చేసినట్టు కాల్ రికార్డులో తెలుస్తుంది పిన్ని అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇన్ని మోసాలు ఇన్ని కుట్రలు చేసిన నువ్వు ఇది మాత్రం ఏమార్చలేవా ఏంటమ్మాయి అని గోరింటాకు అడుగుతూ ఉంటే, నువ్వు నన్ను పొగుడుతున్నావా తిడుతున్నావా పిన్ని అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఏదోలే అమ్మాయి అని చెప్పి గోరింటాకు అంటూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ శారద్ దగ్గర కూర్చొని ఉంటాడు. అప్పుడు భూమి గగన్ దగ్గరకు వెళ్ళి, బావా నిన్ను డాక్టర్ గారు పిలుస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మ దగ్గర నుంచి ఎటు కదలకు, నిన్న ఆ కృష్ణప్రసాద్ని హాస్పిటల్లోకి రానిచ్చినట్టు ఈరోజు కూడా పిచ్చి పిచ్చి వేషాలు వేశావనుకో, ఈరోజు నా చేతుల్లో చచ్చిపోతావు భూమి అని చెప్పి గగన్ కోపంగా భూమికి వార్నింగ్ ఇస్తాడు. లేదు బావా, ఎవరిని కూడా రూమ్లోకి రానివ్వను, నువ్వు డాక్టర్ దగ్గర నుంచి వచ్చే వరకు నేను అత్తయ్య దగ్గరే ఉంటాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే జాగ్రత్త అని చెప్పి గగన్ డాక్టర్ దగ్గరకు వెళ్తాడు. డాక్టర్ ఏంటి పిలిచారంట అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. మీ అమ్మగారికి సర్జరీ చేసి త్రీ డేస్ అవుతుంది, కానీ ఎలాంటి చేంజెస్ లేవు. ఇంకా మేము ఏమీ చేయలేం గగన్ గారు, మీరు తీసుకెళ్తే వేరే హాస్పిటల్కు తీసుకెళ్ళండి, లేదంటే ఇంటికి తీసుకెళ్ళండి అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్ అలా మాట్లాడుతున్నారేంటి, మా అమ్మ కోలుకోవాలి, కళ్ళు తెరవాలి అని చెప్పి గగన్ అంటాడు. చెప్పాం కదా, తను అసలు ట్రీట్మెంట్కి సహకరించట్లేదు, మీకు డబ్బులు వేస్ట్ తప్ప ఏం లేదు అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే శారద సడన్గా ఊపిరి పీల్చుకున్నట్టు లేచి కూర్చున్నట్టు పడుకున్నట్టు చేస్తూ ఉంటుంది. అది భూమి చూసి డాక్టర్ డాక్టర్ అని చెప్పి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఏమైందమ్మా, ఎందుకంత కంగారుగా ఉన్నావు అని చెప్పి డాక్టర్ అడుగుతూ ఉంటారు. భూమి నువ్వు అమ్మను వదిలేసి ఎందుకు వచ్చావు అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. శారద అత్తయ్య శారద అత్తయ్య స్పృహలోకి వచ్చింది బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి పేషెంట్ స్పృహలోకి వచ్చిందా, పదండి అని చెప్పి డాక్టర్ పరిగెత్తుకుంటూ శారద రూమ్లోకి వస్తుంది.
గగన్ భూమి కూడా డాక్టర్తో పాటు రూమ్లోకి వస్తే మీరు కాసేపు బయట వెయిట్ చేయండి అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ఇక భూమి గగన్ ఇద్దరూ కూడా బయట వెయిట్ చేస్తూ ఉంటే డాక్టర్ శారదకు చెక్ చేస్తారు. ఇక అప్పుడే డాక్టర్ బయటికి రాగానే, డాక్టర్ ఇప్పుడు మా అమ్మ కండిషన్ ఎలా ఉంది అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆపరేషన్ సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, ఏం చెప్పలేము. ఆవిడ ఒకే ఒక్కసారి ఊపిరి తీసుకొని మళ్ళీ యథాస్థానానికి వెళ్ళిపోయింది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. డాక్టర్ ఎంత డబ్బు ఖర్చైనా పర్వాలేదు, ఫారినర్స్ డాక్టర్స్నైనా పిలిపించండి అని చెప్పి గగన్ అంటాడు. ఇక మీ అమ్మగారికి ఏం చేసినా కూడా ఉపయోగం లేదు, తనకి ఆల్రెడీ రిబ్స్ పాడైపోయాయని చెప్పాను కదా అని చెప్పి డాక్టర్ చెప్తూ ఉంటారు. ప్లీజ్ డాక్టర్ అలా మాట్లాడొద్దు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. పేషెంట్ పరిస్థితి ఏంటో ఒక డాక్టర్గా నాకు మాత్రమే తెలుసు, నాకు తెలిసింది మీకు చెప్పాను, ఇక తర్వాత డెసిషన్ అనేది మీ ఇష్టం అని చెప్పి డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోగానే గగన్ ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. బావా అత్తయ్యకు ఏం కాదు, డాక్టర్లు మనల్ని భయపెట్టడం కోసం అలా చెప్తున్నారు, ప్లీజ్ బావా ఏడవద్దు బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అప్పుడే ఒక పెద్దావిడ గగన్ దగ్గరకు వస్తుంది. బాబు డాక్టర్లు చెప్పిందంతా కూడా విన్నాను, మీ అమ్మకు ఏం జరిగింది బాబు అని చెప్పి ఆ పెద్దావిడ అడుగుతూ ఉంటుంది. ఎవరో గుర్తు తెలియని వ్యక్తి మా అమ్మను షూట్ చేశాడు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. బాబు మీ అమ్మ బ్రతకాలంటే ఒకే ఒక పరిష్కారం ఉంది అని పెద్దావిడ చెప్తూ ఉంటుంది. చెప్పండి, ఆ పరిష్కారం ఖచ్చితంగా చేస్తాను అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. నువ్వు కష్టపడి వెయ్యి నూట పదహారులు సంపాదించి వాటిని తీసుకెళ్ళి హుండీలో వెయ్యాలి బాబు, అంటే ఆ దేవుడికి సమర్పించాలి బాబు అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. వెయ్యి నూట పదహారులు కాదు, కోటి రూపాయలైనా కూడా ఆ దేవుడికి ఇస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక్కడ నేను చెప్పిన చిన్న విషయం మర్చిపోయినట్టున్నావు బాబు, నువ్వు కష్టపడి సంపాదించాలి అని చెప్పి ఆ పెద్దావిడ గగన్కి చెప్తూ ఉంటుంది. కష్టపడి అంటే నేను కష్టపడే సంపాదిస్తున్నాను, రోజు నేను పెద్ద కంపెనీని రన్ చేస్తున్నాను అని గగన్ చెప్తూ ఉంటాడు. బాబు అవన్నిటినీ కూడా వదిలేసెయ్యి, ఇప్పుడు ప్రస్తుతం నీ కాళ్ల మీద నువ్వు సొంతగా కష్టపడి సంపాదించాలి అని చెప్పి ఆ పెద్దావిడ చెప్తూ ఉంటుంది. మీ అమ్మను బ్రతికించుకోవడానికి ఇదొక్కటే మార్గం బాబు, నువ్వు కష్టపడి డబ్బు సంపాదిస్తే ఖచ్చితంగా మీ అమ్మను ఆ దేవుడు కాపాడతాడు అని చెప్పి పెద్దావిడ చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేను ఖచ్చితంగా ఏదో ఒకటి చేసి మా అమ్మను కాపాడుకుంటాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే బాబు, ఇక నేను బయలుదేరతాను అని చెప్పి పెద్దావిడ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. బావా ఆవిడ చెప్పింది నీకు అర్థమైంది కదా, పద బావా ఏదో ఒక పని వెతుక్కుందు గాని కష్టపడి వెయ్యి నూట పదహారులు సంపాదిద్దు బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి అమ్మను నువ్వు జాగ్రత్తగా చూసుకుంటావా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా అత్తయ్యను జాగ్రత్తగా నేను చూసుకుంటాను బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే పూర్ణి ఇంకా శివ కూడా వస్తారు. బావకు తోడుగా నేను ఇక్కడి వరకు వెళ్ళొస్తాను, మీరు అత్తయ్య తోడుగా ఉంటారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. వెళ్ళు భూమి అని చెప్పి పూర్ణి అంటుంది. పూర్ణి, అమ్మను నువ్వు జాగ్రత్తగా చూసుకో, వదిలిపెట్టి ఎటు వెళ్ళకు, అమ్మను షూట్ చేయడానికి రౌడీలు తిరుగుతున్నారు నీకు తెలుసు కదా అని చెప్పి గగన్ అంటూ ఉంటే అన్నయ్య అని చెప్పి భూ పూర్ణి ఏడుస్తూ ఉంటుంది. ఆ పెద్దావిడ చెప్పింది కూడా నేను విన్నానన్నయ్య, నువ్వు వెళ్ళన్నయ్య, నువ్వు వెళ్ళి అమ్మ కోసం వెయ్యి నూట పదహారులు సంపాదించు, ఆ దేవుడికి సమర్పించు, అమ్మ ఖచ్చితంగా కోలుకుంటుందన్న నమ్మకం నాకు కూడా ఉందన్నయ్య, నేను అమ్మను వదిలి ఎటు వెళ్ళను అని చెప్పి పూర్ణి చెప్తూ ఉంటుంది. పదబావా, నీకు తోడుగా నేను కూడా వస్తాను అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి రోడ్డు మీదకు వెళ్తారు. కనిపించిన ప్రతి చోట కూడా పని కోసం అడుగుతూ ఉంటారు. ఇక గగన్ సూటు బూటు వేసుకొని ఉండటంతో గగన్ని చూసి నీకు పనిచ్చే స్థాయిలో మేం లేం బాబు, వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటారు. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, నాకు పని కావాలి, ఎంత కష్టమైనా కూడా చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. వెళ్ళవయ్యా వెళ్ళు, ఒకసారి చెప్తే నీకు అర్థం కావట్లేదా, నీకు పనిచ్చే స్థాయిలో మేం లేమంటున్నాం కదా, నువ్వు చూస్తే ఇలా సూటు బూటు వేసుకొని ఉన్నావు, నీకు పని మా దగ్గర ఎలా ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. ఇక గగన్ కూర్చొని ఏడుస్తూ ఉంటే బావా ఏడవకు, ప్రయత్నం చేద్దాము, ఖచ్చితంగా ఎక్కడో ఒక చోట పని దొరుకుతుంది అని చెప్పి భూమి అంటుంది. ఇక భూమి గగన్ ఇద్దరూ కలిసి కనిపించిన ప్రతి చోట కూడా పని అడుగుతూ ఉంటారు. ఎవరు కూడా కాదనటంతో గగన్ కూర్చొని ఏడుస్తూ ఉంటాడు. బావా, నువ్వు ఇలాంటి బట్టల్లో పని అడిగితే ఎవరు ఇవ్వట్లేదు బావా, నువ్వు డ్రెస్ మార్చుకోవాలి బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అవును భూమి, నాకు కూడా అదే అనిపిస్తుంది అని చెప్పి గగన్ అంటాడు. ఇక భూమి ఇప్పుడే వస్తాను బావా అని చెప్పి పక్కకు వెళ్ళి ఒక పాత షర్టు తీసుకొచ్చి గగన్కి ఇస్తుంది. ఇక గగన్ ఆ షర్టు వేసుకొని రోడ్డు మీద వెళ్తూ కనిపించిన దగ్గర పని అడుగుతూ ఉంటే నీకు పని ఎవరిస్తారు, నువ్వు చూడటానికి బిచ్చగాళ్ళ ఉన్నావు, ఇదిగో కావాలంటే ఈ డబ్బులు తీసుకొని వెళ్ళు అని చెప్పి ఓనర్స్ అంటూ ఉంటే గగన్ వాళ్ళు ఇచ్చిన రూపాయిని తీసుకొని అక్కడి నుంచి వస్తూ ఉంటాడు. ఇక అలా గగన్ పని వెతుక్కుంటూ వెళ్ళిన ప్రతి చోట కూడా భిక్షం వేస్తూ ఉంటారు. ఇక గగన్ భూమి దగ్గరకు వచ్చి, భూమి నాకు పని దొరకదని అర్థమైంది, కష్టపడి సంపాదించాలనే కదా ఆ పెద్దావిడ చెప్పింది, అమ్మ కోసం నేను భిక్షాటన చేస్తాను, అవి కష్టపడ్డ డబ్బులే కదా, వాటిని తీసుకెళ్ళి నేను స్వామివారికి సమర్పిస్తాను అని చెప్పి గగన్ చెప్తూ ఉంటే, బావా అలాంటి పని చేస్తావా అని భూమి అడుగుతూ ఉంటే, తప్పు లేదు భూమి, చేస్తాను అని చెప్పి గగన్ అంటాడు. సరే బావా నీ ఇష్టం అని చెప్పి భూమి అంటుంది. సరే భూమి, నువ్వు హాస్పిటల్కు వెళ్ళు, అమ్మను జాగ్రత్తగా చూసుకో అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. సరే బావా, సాయంత్రానికి నువ్వు హాస్పిటల్ దగ్గరికి వచ్చే అని చెప్పి భూమి చెప్తూ ఉంటే సరే భూమి అని చెప్పి గగన్ అంటాడు. ఇక గగన్ రోడ్డు మీద తిరుగుతూ భిక్షాటన చేస్తూ ఉంటాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.